ఓం శ్రీ సచ్చిదానంద పరబ్రహ్మణే నమో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాతాపితృభ్యాం నమః. ఓం ఋషి పరంపరేభ్యో నమః. ఓం సర్వేభ్యో మహాజనేభ్యో నమః. మహాశైలార, జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు కాలజ్ఞానములో చెప్పిన ప్రకారముగా ఒక ఈత చెట్టు పైన మరి ఈత చెట్టు వెలిసినటువంటి స్థానం ఈ స్థానం. అనగా చెట్టు మాత్రం మొదలు ఒకటే ఉంటుంది, చెట్లు మాత్రం 10 ఉంటాయి. ఈ చెట్టు స్థానము ఇక్కడ ఇదే ఈతామాత మొదలు స్థానం. ఇది స్వామివారి కాలజ్ఞానంలో తనల ఈతామాత ఇక్కడ వెలిసినటువంటి స్థానం ఇదే. ఈత చెట్టు ఇక్కడే స్థానము. ఇక్కడ ఒక చెట్టుకు 10 ఈత చెట్టు ఉన్నటువంటిది. ఒకసారి 8 చెట్లు తుఫానుకు పోయినాయి. ఆ తర్వాత 2 చెట్లు మాత్రమే ఉన్నాయి. ఒక చెట్టు తర్వాత 2007వ సంవత్సరంలో ఒక చెట్టు పోయింది. ఆ తర్వాత ఇంకొక చెట్టు ఈ దేవాలయాన్ని నుంచి అటు పై భాగంలో ఉండే ఈ చెట్టు ఇలా ఉన్నప్పుడు పాత దేవాలయాన్ని ఉద్వాసన చేసి మళ్ళీ కొత్తగా దేవాలయ నిర్మాణం చేయడం జరిగింది. ఈ దేవాలయంలో గత 1973 నుంచి 2010 వరకు ఈ స్వామివారి ఉత్సవ విగ్రహ ఈ స్వామివారికి పూజా కార్యం చేయడం జరిగింది. బ్రహ్మేంద్ర స్వాముల వారు, భార్య గోవిందమాంబ, మనమరాలు ఈశ్వరీదేవమ్మ వారు. తర్వాత నూతన దేవాలయ నిర్మాణం అయిన తర్వాత మళ్ళీ వీరబ్రహ్మేంద్ర స్వామి అమ్మవారి నూతన విగ్రహాలను ఏర్పాటు చేయడం జరిగినది. ఇది 2013 సంవత్సరమున జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి 7వ తరం మనవడు 11వ పీఠాధిపతి వారు శ్రీ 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 వీరభ వసంత వెంకటేశ్వర స్వాముల వారి అమృత హస్తముల చేత మరియు మా నాన్నగారు కొమరవెల్లి శివశంకరాచార్య స్వాముల వారి గురుగారైనటువంటి కందుకూరి దేవికనందనాచార్య స్వాముల వారి అమృత హస్తముల చేత దేవాలయ పునర్నిర్మాణం చేయడం జరిగినది. ప్రధానంగా ఈ ఈతామాతను 1970లో మా తాతయ్య గారు అక్కడ కొమరవెల్లి భూమయ్యాచార్య స్వాముల వారు ఈ ఈతామాతను దర్శించి ఇక్కడ ప్రక్కనే 73లో గుడి కట్టారు. అనగా ఈత చెట్టు ఇక్కడ ఉంటే ఇక్కడ పాత దేవాలయం అనేటువంటిది ఉండేటువంటిది. తదనంతరము మెల్లిమెల్లిగా పాత దేవాలయం ఉద్వాసం చేసి మళ్ళీ మనము యథాప్రకారంగా నూతన దేవాలయాన్ని మా నాన్నగారు అయినటువంటి కొమరవెల్లి శివశంకరాచార్య స్వాముల వారు దీన్ని పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఇది వంశపారంపర్యంగా వస్తున్నది. ఒకటో తరం భక్తానంద స్వామి కరుణ భూమయ్యాచార్య స్వాముల వారు, రెండవ తరము ఆచార్య శివశంకర స్వాముల వారు, మూడో తరంగా ప్రస్తుతము నాన్నగారి అనుమతి చేత, కుటుంబ సభ్యుల అనుమతి చేత ప్రస్తుతము కృష్ణహంస అనేటువంటి వ్యవహార నామం చేత ఈ దేవాలయ బాధ్యతలన్నీ కూడా ప్రస్తుతం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది గత 50 సంవత్సరాల నుంచి అభివృద్ధి కమిటీ అనేటువంటి దీనికి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీని గత సంవత్సరం క్రితం రద్దు చేసి కృష్ణ గాయత్రి విద్య ఆధ్యాత్మిక సేవా ట్రస్ట్ అని ట్రస్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. 010kgvas.org అని వెబ్సైట్ క్రియేట్ చేయడం జరిగింది. ఈ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో దేవాలయ నిత్య పూజ కార్యక్రమం, నిత్యహోమ కార్యక్రమము, కుంకుమార్చనలు, వార్షిక ఉత్సవములు మరియు వేద పాఠశాల 2003లో ప్రారంభించడం జరిగింది. అదేవిధముగా 16 గోవులు ఉన్నాయి, గోశాల, నిత్యాన్నదానం ఇవన్నీ కూడా ఈ ట్రస్టు ఆధ్వర్యంలో నిర్వహించుట జరుగుతున్నది. ఇదంతా కూడా జగద్గురు వీర బ్రహ్మేంద్ర స్వామి వారి అనుగ్రహము చేత, గీతామాత యొక్క అనుగ్రహము చేత, మా తాతయ్య గారి సత్సంకల్పం మేరకు వంశపారంపర్యం జరుగుతున్నాయి. ఇది ఇంతవరకు అభివృద్ధి చెందడానికి మరి భగవంతుని అనుగ్రహంతో పాటు దాతలు ఎందరో కూడా సహాయ సహకారం అందించి ఉన్నారు. వారందరికీ కూడా గోవిందనామ సమేత జగద్గురు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి గీతామాత సర్వదా సర్వదా సంపూర్ణ ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్య ప్రసాదించాలని కోరుచూ ఉన్నాం. సద్భావన సంసిద్ధిని, ఆత్మజ్ఞానార్జన వాంఛను ప్రసాదించుగాక అని స్వామివారి కోరుచూ ఉన్నాం. సర్వం సద్గురార్పణమస్తు.